అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణిశ్రీ నార్పల మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు ప్రచారం నిర్వహిస్తుంది. నార్పల అని పేరు చెప్పగానే ఒక పేరు వినిపిస్తుంది, అదే ఆకుల ఫ్యామిలీ. ఆకుల ఫ్యామిలీ అంటేనే నార్పల్లో ఒక బ్రాండ్. ఈరోజు ఆకుల ఫ్యామిలీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే కార్యకర్తలను కూడా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బండారు శ్రావణితో పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా తిరిగి ప్రచారం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో ఆకుల కిషోర్ మనతో ఉన్నారు. కిషోర్ గారు, ఈరోజు బాగా ప్రచారం బాగా మంచి ఊపు వచ్చినట్టుంది.
ప్రచారము మన TDP మన సింగనమల నియోజకవర్గంలో ఫుల్గా ఉంది. అక్క శ్రావణి అక్క 1,00,000 మెజారిటీతో గెలుస్తుంది. గెలిపించి చూపిస్తాము, 1,00,000 గెలిపించి చూపిస్తాం.
లక్షణ
గెలిపించిన తర్వాత నువ్వు నాతో ఇంటర్వ్యూ తీసుకో. 1,00,000 మెజారిటీ రాకపోతే నన్ను అడగండి మీరు.
ఇంకోటి, ఆకుల ఫ్యామిలీ అంటేనే ఒక బ్రాండ్ నార్పల్లో. అలాంటి బ్రాండ్ మధ్యలో ఎందుకు పొలిటికల్గా కొంచెం స్తబ్దతగా ఎందుకు వెనకబడినట్లుండి మళ్ళీ ఈ మధ్య పుంజుకున్నట్టుంది, ఏంటి పరిస్థితి?
2 నాళ్ళు మా కుటుంబ కొన్ని కారణాల వల్ల సైలెంట్గా ఉన్నాము. ఇప్పుడు అంతా మా ఆంజనేయులు చిన్నాయన, మా ప్రసాద్ చిన్నాయన వాళ్ళు మేమంతా కలుసుకొని ఐకమత్యంగా ఉన్నాము. ఆకుల రాజకీయం ఏందో శ్రావణి అక్క విజయంతో గెలిపించి చూపిస్తాం.
ఆకుల అంటే చూపిస్తారు. మీ కార్యకర్తలకు కూడా అందుబాటులో లేకుండా ఉండినారు, ఇప్పుడు నుంచి బాగా అందుబాటులో ఉంటారా?
ఇప్పుడు అంతా అందుబాటులో ఉన్నారు అందరూ. మమ్మల్ని దాటి ఎవరు పోలేదు. ఇప్పుడు పిలిస్తే 2000 మంది వచ్చారు ఈరోజు అక్క కోసం, మా కోసం. ఎట్లా తిరిగి అక్కని 1,00,000 మెజారిటీతో గెలిపించి చూపిస్తాం. మా ఆకులో మండలంలోనూ మాదేందో చూపిస్తాం. అక్కకి సత్తా ఏందో, మా ఆకులలో సత్తా ఏందో శ్రావణి అక్క మెజారిటీతో మాకు తెలుస్తుంది.
ఓకే, దాదాపు సింగనమల నియోజకవర్గంలో బండారు శ్రావణి గారికి 1,00,000 మెజార్టీ వచ్చేటట్లు చేసి చూపిస్తాం. నార్పల మండలంలో కూడా, నార్పల హెడ్ క్వార్టర్లో కూడా ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీకి మెజార్టీ చూపిస్తాం. ఆకుల ఫ్యామిలీ అంటే ఏందనేది నిరూపిస్తామంటూ కూడా ఆకుల కిషోర్ మనతో చెప్తున్నారు.
కదిలింది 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 సింగనమల, కదిలింది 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 సింగనమల, కదిలింది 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 సింగనమల, కదిలింది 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 సింగనమల.
తెలుగుదేశం జెండా పట్టి శ్రావణ మావచేరో